Hi friends, welcome back to our channel. Friends, మనకు గ్రామీణ బ్యాంక్స్ నుంచి పదమూడు వేల రెండు వందల పదిహేడు పోస్టులతో ఐబీపీఎస్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. Institute of Banking Personnel Selection Regional Rural Bank I B P S R R B మనకు పదహ పద్నాలుగవ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రామీణ బ్యాంకుల్లో ఆఫీస్ అసిస్టెంటు, అలాగే multi person person multipurpose officer scale one two three పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఆసక్తి గల, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఎప్పటివరకు అప్లై చేసుకోవచ్చు, ఏ ఏ ఏ పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడొచ్చు, పోస్టుల సంఖ్య మొత్తం పదమూడు వేల రెండు వందల పదిహేడు పోస్టులు. ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు, officer scale one assistant manager మూడు వేల తొమ్మిది వందల ఏడు, officer scale two agriculture officer యాభై, ఆఫీసర్ స్కేల్ టూ లా నలభై ఎనిమిది, ఆఫీసర్ స్కేల్ టూ సిఏ అరవై తొమ్మిది, ఆఫీసర్ స్కేల్ టూ IT ఎనభై ఏడు, officer scale two general banking officer ఎనిమిది వందల యాభై నాలుగు, officer scale two marketing officer పదిహేను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి officer scale two treasury manager పదహారు, ఆఫీసర్ స్కేల్ త్రీ మొత్తం నూట తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. ఇక మనకు పోస్టుల వివరాలు అయితే ఇప్పుడు చూసాము. తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మొత్తం నాలుగు వందల యాభై అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఎస్సీ డెబ్బై రెండు, ఎస్టీ ముప్పై రెండు, ఓబీసీకి నూట ఇరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి నలభై ఐదు, జనరల్ నూట ఎనభై పోస్టులు ఉన్నాయి. పీడబ్ల్యూడి అభ్యర్థులకు నలభై ఐదు, ఎక్స్ సర్వీస్ మెన్కి ఇరవై, ఆఫీసర్ స్కేల్లో నూట ఇరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక ఎస్సీ ముప్పై నాలుగు, ఎస్టీ పదిహేడు, ఓబీసీ అరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఇరవై రెండు, జనరల్ తొంభై ఒకటి పోస్టులు ఉన్నాయి. పీడబ్ల్యూడి ఏడు, ఎక్స్ సర్వీస్మెన్ రెండు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ టూ మొత్తం వంద పోస్టులు ఉన్నాయి. ఎస్సీలకు పదిహేను, ఎస్టీలకు ఎనిమిది, ఓబీసీ ఇరవై ఏడు, ఈడబ్ల్యూఎస్ పది, జనరల్ నలభై, పీడబ్ల్యూడి మూడు, ఎక్స్ సర్వీస్మెన్ ఒకటైతే ఉంది. ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే ఆఫీసర్ అసిస్టెంట్ మల్టీపర్పస్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలంటే డిగ్రీ మీరు డిగ్రీ చేసి ఉండాలి. ఆఫీసర్ స్కేల్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత, agriculture, horticulture, forestry, animal husbandry, veterinary science, agriculture engineering, pisciculture, agriculture marketing and cooperation, information technology, management and law law economics లేదా అకౌంటెన్సీలో డిగ్రీ కలిగిన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇస్తారు. ఏది? ఆఫీసర్ స్కేల్ వన్ పోస్టులు. ఇక ఆఫీసర్ స్కేల్ టూ పోస్టులు యాభై శాతం మార్కులతో ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. Banking, finance, marketing, agriculture, horticulture, animal husbandry, veterinary science, agriculture engineering, pisciculture, agriculture marketing, cooperation, information technology, management, law, economics లేదా అకౌ అకౌంట్స్లోని అకౌంటెన్సీలోని డిగ్రీ కలిగి ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఇస్తారు. ఇది ఆఫీసర్ స్కేల్ టూ పోస్టులు.
ఇక Officer scale two specialist officer manager పోస్టులు కనీసం యాభై శాతం మార్కులతో electronics, communications, computer science, information టెక్నాలజీలో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. Institute of Chartered Accountants of India నుంచి అసోసియేట్ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. ఇక సిఏ, ఎంబీఏ ఉత్తీర్ణత కలిగి ఉండాలి. ఇక ఆఫీసర్ స్కేల్ త్రీ పోస్టులు చూసినట్లయితే ఏదైనా కనీ కనీసం యాభై శాతం మార్కులతో డిగ్రీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. వీటి కూడా సేమ్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు మనకు ఇంతకుముందు పోస్టులకు ఇచ్చిన క్వాలిఫికేషన్. ఇక వయోపరిమితి అసిస్టెంట్ ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఆఫీసర్ స్కేల్ పద్దెనిమిది నుంచి ముప్పై, ఆఫీసర్ స్కేల్ టూ ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు, ఆఫీసర్ స్కేల్ త్రీ ఇరవై ఒకటి నుంచి నలభై ఏళ్ళు అయితే ఉండాలి. ఇక మనకు క్యాస్ట్ వైజ్ నిబంధనల ప్రకారం వయో పరిమితి కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. Selection process officer assistant multipurpose preliminary exam, main mains ద్వారా అభ్యర్థులు ఎంపిక చేస్తారు. Officer scale one, scale two, scale three పోస్టులకు మాత్రం ఇంటర్వ్యూ అయితే ఉంటుందని ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా పూర్తి వివరాలకు మీరు W W W dot I B P S dot in వెబ్సైట్లో చూ చూడొచ్చు. ఇంకా Officer assistant multipurpose officer scale one prelims exam, ఇది కేవలం అర్హత పరీక్ష మాత్రమే. ఇందులో వచ్చే మార్కులను మనకు చివరి ఎగ్జామ్లో అయితే పరిగణించరు, లెక్కలోకి తీసుకోరు. ప్రిలిమినరీ ఎగ్జామ్లో ప్రశ్నలు ఆబ్జెక్టివ్ విధానంలో అడుగుతారు. మొత్తం ఎనభై ప్రశ్నలకు ఎనభై మార్కులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక రీజనింగ్ నలభై ప్రశ్నలు నలభై మార్కులు, న్యూమరికల్ ఎబిలిటీ నలభై ప్రశ్నలు నలభై నలభై మార్కులు అయితే ఉంటాయి. ఇక mains exam office assistant multipurpose mains ఎగ్జామ్లో ప్రశ్న మొత్తం ఆబ్జెక్టివ్ విధానంలో ఎగ్జామ్ ఉంటుంది. మొత్తం రెండు వందల ప్రశ్నలు ఉంటాయి, రెండు వందల రెండు వందల మార్కులు ఎగ్జామ్ ఉంటుంది. సెక్షన్ వన్లో రీజనింగ్ నలభై ప్రశ్నలు నలభై మార్కులు, సెక్షన్ టూలో కంప్యూటర్ నాలెడ్జ్ నలభై ప్రశ్నలు నలభై మార్కులకు, సెక్షన్ త్రీలో జనరల్ అవేర్నెస్ నలభై ప్రశ్నలు ఇరవై మార్కులకు, సెక్షన్ ఫోర్ ఏలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ నలభై ప్రశ్నలు నలభై మార్కులకు, సెక్షన్ ఫోర్ బిలో హిందీ లాంగ్వేజ్ నలభై ప్రశ్నలు నలభై మార్కులకు, సెక్షన్ ఫైవ్లో న్యూమరికల్ ఎబిలిటీ నలభై ప్రశ్నలు నలభై మార్కులకు అడుగుతారు. మనకు ఫోర్ ఏ ఫోర్ బిలో ఏదైనా ఒక ఎగ్జామ్ని అయితే అభ్యర్థులు ఎంపిక చేసుకోవచ్చు. ఆఫీసర్ స్కేల్ అండ్ మెయిన్స్ ఎగ్జామ్లో ఆఫీస్ అసిస్టెంట్ సిలబస్ ఉంటుంది, కానీ మార్కుల కేటాయింపులో తేడాలు ఉంటాయి. ప్రిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్ రెండు రెండిట్లోనూ నెగిటివ్ మార్కులు ఉన్నాయి. ప్రతి రాంగ్ సమాధానానికి మనకు రెండు point sorry zero point two five అంత మార్కులు అయితే కట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. తుది ఎంపిక ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ మెయిన్స్లో సాధించిన మార్కుల ఆధారంగా ఫైనల్ మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఆఫీసర్స్ కేవలం మెయిన్స్లో సాధించిన మార్కుల ఆధారంగా ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. మెయిన్స్, ఇంటర్వ్యూ మార్కుల ఆధారంగా మనకు చివరి ఎంపిక అయితే ఉంటుందని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనము ముఖ్యమైన తేదీలు కనుక చూసినట్లయితే ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై ప్రారంభం సెప్టెంబర్ ఒకటి, అంటే మనకు ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక application fee S C, S T, P P W D అభ్యర్థులకు సెవెంటీ ఫైవ్, ఇతరులకు ఎయిట్ ఫిఫ్టీ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ప్రీ ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ రెండు వేల ఇరవై ఐదు November, preliminary exam officer A O రెండు వేల ఇరవై ఐదు November December, preliminary exam results రెండు వేల ఇరవై ఐదు December, online main single officer A O రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్. ఇక మనకు interview officer scale one, scale two, scale three పోస్టులకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరిలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక సెంటర్స్ మనకు తెలంగాణలోని ఈ జిల్లాలో సెంటర్స్ అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నిజామాబాద్, వరంగల్ ఈ జిల్లాలో ప్రిలిమినరీ ఎగ్జామ్ సెంటర్లు ఏర్పాటు చేస్తారు. ఇక మెయిన్స్ ఎగ్జామ్స్కి అయితే హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ ఈ మూడు జిల్లాలో మాత్రమే మెయిన్ ఎగ్జామ్ సెంటర్లు అయితే ఏర్పాటు చేస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి అర్హతలు ఏవైతే ఉన్నాయో, అర్హతలు ఎవరైతే కలిగి కలిగి ఉన్నారో వాళ్ళందరూ అయితే ఈ ఎగ్జామ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు.